హాయ్ మిత్రమా, ఇదిగోండి చూడండి పరుపు వేసేసాను. అది ఓపెన్ చేసినప్పుడు చాలా చిన్నగా ఉంది. ఇదిగో చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ కూడా కాలేదు, ఎంత పెద్దగా అయిపోయిందో. రేట్ అయితే పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల వరకు తగ్గుతూ పెరుగుతూ ఉంటుంది. మేమైతే ఆఫర్లు చూసుకొని కార్డు పెట్టి పన్నెండు వేలకే ఆర్డర్ పెట్టాం. ఈ మ్యాట్రస్ మీద ఇద్దరు పండుకున్నారనుకోండి, ఒకళ్ళు కదిలినా ఒకళ్ళకి ఏం డిస్టర్బెన్స్ ఉండదు. హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మా అబ్బాయికి పెళ్లి చేద్దామని ఇంట్లో సామాన్లన్నీ ఉంటే మంచిదని ఇది చాలా కాలం క్రితం హైదరాబాద్ నుంచి తెప్పించాను మిత్రమా. చూడండి, దీని మీద ఏ పరుపు వేసుకొని వాడుతున్నామో మా బాబు ఒక్కడే వాడతాడు. ఆ పక్కనేమో వాడికి కావాల్సిన సామాన్లన్నీ పెట్టుకుంటాడు. వాడైతే పెళ్లి చేసుకునేలాగలేడు, అందుకనే ఈ బెడ్ మీద అయితే ఇంతకాలం దృష్టి పెట్టలేదు. డబ్బులు వెసులుబాటు చూసుకొని మెల్లగా తీసుకుందామని ఇంతకాలం ఆగామండి. మొన్న రిపబ్లిక్ డేకి ఒక సేల్ జరిగింది. ఆ సేల్లో ఆఫర్లో ఒక మ్యాట్రస్ కనిపించింది. మా అబ్బాయి తీసుకుందామని నన్ను అడిగాడు. నేను కూడా డబ్బులు కొంచెం వెసులుబాటు ఉండేసరికి తీసుకుందామని చెప్పాను. అయితే ఆ మ్యాట్రస్ ఈ రోజు వచ్చింది. ఇప్పుడు ఈ పాత పరుపు తీసేసి కొత్త పరుపు వేసి చూపిస్తాను మిత్రమా. ఇది చాలా పాత పరుపు అండి. ఇది రెండు వేల ఎనిమిది. మరి మా ఆయన చనిపోయే ముందు ఈ పరుపు తీసుకున్నాం. చూడండి ఎంత గట్టిగా ఉందో, అసలు కొంచెం కూడా లోపలికి వెళ్ళట్లేదు. ఇదేమో చాలా కాలం క్రితం పరుపు. ఇదైతే ఇది బాగలేదు, గట్టిగా ఉందనేసి మా బాబు అయితే నాకు ఈ చిన్న పరుపు తీసుకొచ్చారు. ఈ రెండు అయితే చాలా తక్కువ రేటే. ఇదైతే స్పాంజ్ పరుపు. ఇదిగోండి ఈ రోజు వచ్చినటువంటి మ్యాట్రస్ పరుపు. ఇదేం కంపెనీ అంటే సెంచరీ మ్యాట్రస్. ఇప్పుడు తీసి లోపల ఎలా ఉందో చూద్దామండి. ఇదిగోండి, నేనైతే పరుపు ఈ డబ్బా నుంచి తీస్తున్నాను చూడండి. యమా వెయిట్ మాత్రం చాలా వెయిట్ ఉంది. ఇదిగోండి చూడండి, పరుపు వేసేసాను. అయితే పరుపు మీద ఎక్కేసాను చూడండి. ఆహా, ఎంత బాగుందో. స్ప్రింగ్ యాక్షన్ చాలా బాగుంది దీనికి. ఇది ఎయిట్ ఇంచ్ మ్యాట్రస్, అంటే మందం ఎనిమిది అంగుళాలు ఉంటుందండి. సైజ్ ఎంత అంటే seventy five into seventy two. Rate అయితే పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల వరకు తగ్గుతూ పెరుగుతూ ఉంటుంది. మేమైతే ఆఫర్లు చూసుకొని కార్డు పెట్టి పన్నెండు వేలకే ఆర్డర్ పెట్టాం. మ్యాట్రస్ లో కొన్ని రకాలు ఉంటాయి. Foam mattress, pocket spring mattress, latex mattress. ఇవన్నీ కూడా మంచి క్వాలిటీ ఉన్న మ్యాట్రస్లు. మేము తీసుకుంది pocket spring plus foam mattress. ఈ మ్యాట్రస్ మీద ఇద్దరు పండుకున్నారనుకోండి, ఒకళ్ళు కదిలినా ఒకళ్ళకి ఏం డిస్టర్బెన్స్ ఉండదు. ఇందులో ఉండే స్పెషాలిటీయే అది. ఇదిగోండి మిత్రమా, మేము కొత్తగా తీసుకున్న మ్యాట్రస్. మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.